Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో యాక్షన్ అయిపోయిన తర్వాత టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 11వ తేదీ జనవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్లో యాక్షన్ పూర్తయిపోయిన తర్వాత ప్రారంభ కాయల విషయానికి వస్తే ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 100 రూపాయలలోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరిగింది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ గ్రేడ్ కాయలు అయితే యావరేజ్ కాయలు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరిగింది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 250 రూపాయల నుంచి ప్రారంభమై 280, 300, 310 రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹250 to ₹310 top price in Anantapuram tomato market yard. Okay friends, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.